రాగాలు అనురాగాలు 5వ భాగం. బాబాయ్, చెల్లి దగ్గర నేనుండి చూసుకుంటాను, మీరు బంగళాకు వెళ్ళండి అంది కుముదిని. లేదమ్మగారు, నేనున్నాను కదా, మీరెళ్ళి బేగి రండి. అలాగే రంగన్న, అమ్మాయి గారిని కనిపెట్టుండు, అరగంటలో వచ్చేస్తాం. ఆమెకెలా ఉందో ఫోన్ చెయ్యి. సిత్తం బాబయ్య అంటూ ఆవేదనతో రంగన్న మంచం క్రింద కండువా పరుచుకి కూర్చున్నాడు. ఒక్కసారి ప్రమద వైపు దృష్టి సారించి బంగారం లాంటి అమ్మాయి ఎలా అయిపోయినారో. ఏసుక్రీస్తు ఫోటో వైపు చూసి, ఏసు ప్రభువా, అమ్మాయిని రక్షించు, ఆ అమ్మగారు ఎప్పటికైనా తిరిగేటట్టు చెయ్యి. గడప దాటిన ఆడదానికి బతుకు తెరువు ఇంతేగా. చక్కగా కోరిన మగాణ్ణి పెళ్లాడి కూడా మనువొగ్గేసి ఈడన పడ్డది. ఇప్పుడు పానం మీదికి తెచ్చుకుంది. స్వామి సింహాద్రప్పన్న, అమ్మాయి గారిని ఆదుకో అంటూ కండువాతో కళ్ళు తుడుచుకున్నాడు. ఈ చేతుల మీదుగా జయమ్మను పెంచాను, సల్లగా 4 కాలాల పాటు బతికి బట్టకట్టలేకపోయింది. ఎంత మంచి మనసు! జయమ్మ లాంటి ఆడది ఈ లోకాన అరుదు. తోబుట్టువుకు కళ్ళు దానం చేసిన దేవత అంటూ ఆస్తి గురించి గొప్పోరి గోత్రాలు మరి. ఎదవసచ్చినోడు ప్రభాకరం, చెడపుట్టిన దేవమ్మ ఆళ్లు తవ్వుకున్న గోతిలో ఆళ్లే పడ్డారు. సిగదరగా ఈ పాటికి కటకటాల మధ్య తొంగుంటారు. ఛీ కుక్కబుతుకు గొణుక్కున్నాడు. అమ్మాయి గారు నిద్రోతున్నారల్లే ఉంది. ఏమో కంగారుగా ముక్కు దగ్గర వేలుంచి పర్వాలేదు. అబ్బో గంట 12 కొట్టింది. ఏంది మా సెడ్డ కునుకొస్తోంది అంటూ మంచానికి చేరగిలబడి కళ్ళు మూసుకున్నాడు. బంగళాలో ఎవ్వరికీ భోజనం సహించలేదు. బాబు దీవాంజీ భుజం మీద నిద్రపోయాడు. గదిలో ఈజీ చైర్లో సుధాకర్ పడుకున్నాడు. కుముదిని నిద్ర ఆపుకోలేక మంచం మీద మేను వాల్చింది. ఆమెకు ఏడ్చి ఏడ్చి కళ్ళు వాచినట్లుంది. సోదరి వాత్సల్యం పరితపించిపోతోంది. ఏదో పీడకల అటు ఇటు పొర్లింది. ప్రమద అంటూ సుధాకర్ అదిరిపడ్డాడు. లేచి అటు ఇటు పచాలు చేసాగాడు. ఏదో చెప్పరాని ఆరాటం, ఎందుకో ఎడం కన్ను అదురుతుంటే భగవాన్ నా ప్రమదను రక్షించు. గతం జ్ఞాపకాలు తొలచసాగాయి. ఎంత వారించినా ఆమె తన మాట వినకుండా సినిమాలో చేరడానికి మద్రాసు వెళ్ళిపోయింది. మనసారా ప్రేమించిన ప్రమద విరహం భరించడం తనకు కష్టమే అయింది. ఆమె మొండిఘటం. గడప దాటిన ఆడదాని జీవితం మరి అరిటాకు ముళ్ల మీద పడ్డట్లు తన జీవితం తనే నాశనం చేసుకుంది. విశాలమైన ఆమె కళ్లల్లోని కాంతి ఏమైంది? దొండ పండులాంటి పెదవులు, బంగారు పర్వం ఏమైంది? అంతా కర్మ. అంతలో ఫోన్ మోగింది. దీవాంజీ కూడా అక్కడికొచ్చి కంగారుగా ఫోన్ అందుకున్నాడు. సుధాకర్, అమ్మాయికి ఆయాసం ఎక్కువైందట, హాస్పిటల్కి పోదాం అన్నాడు వాచి చూసుకుంటూ. అందరూ హాస్పిటల్కి వెళ్లారు. డాక్టర్ ప్రమద పల్స్ చూస్తున్నాడు. ఎలాగుంది డాక్టర్? అదే నాడి అందటం లేదు, దేవుడే కరుణించాలి. అమ్మా ప్రమద, ఎలా ఉంది తల్లి? దాహంగా ఉన్నట్టు పెదవులు నాలికతో తడుముకుంది. గ్లూకోజ్ నీళ్లు చెంచాతో పోసింది కుముదిని. ఏదో చెప్పబోతూ పెదవి విప్పింది చెప్పలేక బాధతో.
మలయ మారుతాన్ని నాకు అంది. కుముదిని దీవాంజీ మొహం చూసింది బాధగా. పాడమ్మా పాడు, ఆమెకిష్టమైన పాటలు. కుముదిని పాడసాగింది. దుఃఖంతో ఆమె గొంతు ఆర్ద్రమైంది. గొంతు పెగల్లేదు. నేత్రాలు అశ్రుపూరితాలయ్యాయి. అశ్రువులు ప్రమద మొహాన్ని తడిపాయి. అక్క, సుధా ఎక్కడా? వస్తున్నారమ్మా. ఏమండి, చెల్లి మిమ్మల్ని రమ్మంటోంది. సుధాకర్ బాబుని రంగన్న చేతికిచ్చి ఆమె దగ్గరగా వచ్చి మంచం మీద కూర్చుని ఆమె తలను తన ఒడిలోకి తీసుకుని, ప్రమద ఎలా ఉంది అన్నాడు. ఆమె అతని కంటిలోకి చూస్తూ నన్ను క్షమించండి అంటుండగానే ఆమె విగతిజీవి అయింది. అందరూ గొల్లుమన్నారు. దీవాంజీ కళ్ళు తుడుచుకుంటూ, అమ్మా ప్రమద, మమ్మల్ని దుఃఖంలో ముంచి వెళ్ళిపోయావా తల్లి? నీ జీవిత సరళి అలా పరిసమాప్తయిందా? ఏడుస్తున్న కుముదిని భుజం తట్టి, ఏడవకమ్మా ఏడవకు, పోయినవారు రారు కదా. ఆమెకేం బ్రతికున్నని రోజులు దర్జాగా సకల భోగాలు అనుభవించింది. స్వేచ్ఛాజీవి. బంగారు పంజరంలో ఉండలేక ఎగిరి స్వేచ్ఛాజీవిగా బ్రతికింది అంతే. మలయమారుత రాగాల్లో 6 రాగాలు కలిసి ఆమె జీవన రాగం పరిసమాప్తి అయింది. పసుపు కుంకుమలతో కళకళలాడుతూ భర్త చేతిలో కనుమూసింది. ప్రమద నిజంగా ధన్యజీవి, గాడ్ బ్లెస్ హర్ అంటూ నిట్టూర్చారు కళాకారులు. ఈమె జీవిత చరిత్ర విని ఆశ్చర్యాలతో మృత కళేబరం మీద పూలమాలలు ఉంచారు కృతజ్ఞతతో. సమాప్తం. రాగాలు అనురాగాలు నవల సమాప్తం. మరో మంచి నవలతో మళ్ళీ కలుద్దాం.